యెహోవా హస్తము అష్డోదు వారికి భారముగా ఉన్నదట. యబ్బేజుకు ఆశీర్వాదకరంగా ఉంది, వీరికేమో భారంగా ఉంది. దేవుని హస్తము, యెహోవా హస్తము వారికి భారముగా ఉండినందున ఏం జరిగింది? జాగ్రత్తగా కథ వినండి, చరిత్రకి వెళ్దాం. ఇశ్రాయేలు ప్రజలు ఏలీ కాలములో బాగా అవిధేయులైపోయారు. ఏలీకి ఇద్దరు కుమారులు ఉన్నారు, హోప్ని, ఫినేహాస్ అనేవారు. వారు యాజకత్వ పని చేస్తున్నారు, మందిర పని చేస్తున్నారు, యాజకులుగా ఉన్నారు. వాళ్ళ నాన్నగారు ప్రధాన యాజకుడు, కొడుకులు యాజకులు. అయితే వారు పాపములో పడిపోయారు, చెడిపోయారు, అపవిత్రమైన జీవితానికి బానిసలైపోయారు. తిండిబోతులు, తిరుగుబోతులు, త్రాగుబోతులు అయిపోయారు. తిండిబోతులు, తిరుగుబోతులు, త్రాగుబోతులు అయిపోయారు. తద్వారా దేవుని యొక్క దర్శనము ఆ మందిరంలో లేకుండా పోయింది. దేవుని ఆశీర్వాదం ఆ మందిరంలో ఆగిపోయింది. ఆగిపోయేలకి దేవుని సన్నిధికి రావటానికి ప్రజలే ఆగిపోయారు. దేవుని హస్తము దూరం అయిపోయింది. ఆ పరిస్థితుల్లో ఇశ్రాయేలు మీదకి ఒక యుద్ధాన్ని ప్రకటించారు ఫిలిస్తీన్లు. జాగ్రత్తగా వినండి కథ. యెహోవా హస్తము దూరమైనప్పుడు, దేవుని దర్శనము వారికి దూరమైపోయినప్పుడు ఫిలిస్తీన్లు యుద్ధాన్ని ప్రకటించారు. వారు ఫిలిస్తీన్లు బయలుదేరి యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చేలకి యుద్ధములో వీరు కొంత అపజయానికి గురైపోయారు. అపజయానికి గురైపోయి ఏం చేయాలి అని ఆలోచించారు. వాస్తవానికి అపజయానికి గురైపోయినప్పుడు ఏం చేయాలంటే, వాస్తవానికి యెహోషువ వాళ్ళ గురువు గారు ఉన్నారు ముందు. ఆయన ఒక పని చేశాడు. అపజయం వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మోకరించి బట్టలు చింపుకొని, ప్రభువా, ఈ ఓటమికి కారణమేంటి, మా దోషములేంటియో మా పాపములేంటో చూపించని ఏడ్చాడు. దేవుడు ఆ దోషాన్ని చూపించాడు. యెహోషువ దేవుని సన్నిధిలో మొరపెట్టాడు, ప్రార్థన చేశాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి మొరపెట్టి, ఈ దోషానికి కారణమేంటి ప్రభువా అని అడిగాడు. అప్పుడు చూపించినప్పుడు ఆ దోషమును వారిలోంచి తొలగించుకున్నారు. తద్వారా వారు పరిపూర్ణమైన విజయానికి వెళ్ళిపోయారు, పరిపూర్ణమైన విజయాన్ని సాధించారు. అదే మాదిరిలో వీరు కూడా నడిస్తే బాగుండేది. కానీ వీళ్ళేం చేశారంట? జాగ్రత్తగా వినండి. వీళ్ళేం చేశారంటే, అపజయానికి గురైపోయాము, ఇప్పుడు మనం విజయం పొందాలంటే ఏం చేయాలని ఎవరో ఇచ్చుంటారు సలహా. ఏమి లేదురా, మన దగ్గర మందసం ఉంది, దేవుని మందసం. దేవుని మందసము ఎక్కడికి వెళ్తే అక్కడ విజయం వచ్చింది కదా. యెరికో కోట గోడలు ఆ మందసంతోనే కూల్చారు కదా, ఆ మందసంతోనే యోర్దాన్ నదిలో అడుగు పెడితే పాయలైపోయినాయి కదా, నీళ్లు చక్కగా వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు ఆ మందసాన్ని యుద్ధానికి తీసుకెళ్దాం, యుద్ధంలో మనకు విజయం వస్తుంది అని ప్లాన్ ఇచ్చారు. అనాలోచనగా ఇదేదో బాగుంది అనుకున్నారు. అందరు కలిసి దానికి ప్రొసీడ్ అయ్యారు. సరే, మందసాన్ని తీసుకెళ్దాం యుద్ధానికి రేపు అని తీర్మానం చేసుకున్నారు. అట్ the same time ఈ వార్త వాళ్ళకి వెళ్ళిపోయింది. ఎవరికి వెళ్ళిపోయింది? ఫిలిస్తీన్కి వెళ్ళిపోయింది. వాళ్ళకి బిగ్గర గరిచారు, వామ్మో ఆ దేవుని మందసాన్నే తీసుకొని వస్తున్నారా అని భయపడి వాళ్ళు అంతకుముందు 10,000 మంది సైన్యం వచ్చేవాళ్ళు కాస్త 20,000 మందిని సిద్ధం చేసుకున్నారు. మన భాషలో అర్థమయ్యేటట్టు చెప్పాలంటే వీళ్ళు ఒక 5,000 మంది ఉన్నారనుకోండి ఇశ్రాయేలు, వాళ్ళు 10,000 మంది వచ్చేవాళ్ళు సునాయాసంగా జయించడానికి. దేవుని మందసం వస్తుందానికి వాళ్ళకి ఇంకా భయపడి 10,000 మంది కాస్త 20,000 మందిగా పెరిగి ఇంకా ధైర్యం తెచ్చుకొని యుద్ధానికి వచ్చారు. జరిగిన విషయం ఏంటంటే వీరు దేవుని మందసాన్ని తెచ్చారు, కానీ దేవుని సన్నిధిని మాత్రం తెచ్చుకోవాలా. దేవుని సన్నిధి వారితో లేదు. ఎప్పుడు దేవుని సన్నిధి వస్తుంది? బ్రతుకును మార్చుకున్నప్పుడే, హృదయాన్ని దిద్దుకున్నప్పుడే, జీవితాన్ని సరి చేసుకున్నప్పుడే దేవుడు మనతో వస్తాడు. కానీ దేవుడు లేకుండా, ఉదాహరణ మీకు అర్థమయ్యేట్టు చెబుతాను, బాగలేదు, తలనొప్పి వస్తుంది, జ్వరం వచ్చింది, పీడకలలు వస్తున్నాయి, నిద్ర పట్టడం లేదు అని చెప్పి దయ్యం వస్తుంది, పీడకలలు వస్తున్నాయని బైబిల్ని తల కింద పెట్టి పడుకుంటారు కొంతమంది. బైబిల్ని పెట్టుకుని పడుకుంటే దిండులాగా పెట్టుకొని కలలు పోతాయి, పీడకలలు పోతాయి అనుకుంటారు. బైబిల్ పెట్టుకుంటే పోతాయా? బైబిల్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా వచ్చే వస్తానే ఉంటాయి. బైబిల్ కాదు పెట్టుకోవాల్సింది, బ్రతుకును మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, జీవితాన్ని మార్చుకోవాలి, హృదయాన్ని మార్చుకోవాలి. అప్పుడు ఆ పీడకలల నుంచో లేకపోతే ఇంకా సాతానీయమైన కార్యాల నుంచో నిద్రపట్టిన పరిస్థితులు అన్నిటి నుంచి విడుదల పొందుతాం. ఇశ్రాయేలు కూడా అలా చేయకుండా మందసాన్ని యుద్ధాన్ని తీసుకొచ్చారు. వారు రెట్టింపు బలముతో వచ్చారు. అయితే జరిగిన విషయం ఏంటి? యుద్ధం ముమ్మరంగా సాగింది. యుద్ధములో ఫిలిస్తీన్లు ఇశ్రాయేలును తుత్తునీలుగా చేశారు. అనేక వందల వేల మందిని హతమార్చారు. ఒక పర్యాయం 30,000 మందిని చంపేశారు. హతమార్చి ఆ యాజకుని కుమారులు హోప్ని పినేహాస్ ఉన్నారుగా, వాళ్ళు పాపం చేస్తామన్నారు. వాళ్ళు కూడా యుద్ధరంగంలో చచ్చిపోయారు.
ఈ పాస్టర్ గారు ఏలీ గారు ఎదురు చూస్తున్నారు, ఏం వార్త వచ్చిద్దా, యుద్ధానికి మందసం వెళ్ళిపోయింది, కుమారులు వెళ్ళారు, సైన్యం ఉన్నారని. వృద్ధుడు 98 సంవత్సరాలని బాగా బలంగా ఉన్నాడు, దృఢంగా ఉన్నాడంట ఆయన, స్థూలకాయుడు. ఆయన ఆశ ఎదురు చూస్తున్నాడంట ఆయన. ఈలోపు ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. బాబు, యుద్ధం ఎట్లా జరుగుతుందయ్యా అని అడిగాడు. ఆయన అన్నాడు, ఏం చెప్పామండి, యుద్ధములో ఓటమి వచ్చింది, మందసాన్ని పట్టుకొని వెళ్ళిపోయారు, మీ కుమారులు ఇద్దరూ చచ్చిపోయారండి అన్నాడు. ఆ అని ఆమె వెనకబడి చచ్చిపోయాడు. ఆయన కూడా గుండె ఆగి చనిపోయాడు. ఈ వార్త ఆ రూములో నుంచి వింటుంది ఆయన కోడలు ఫినేహాసు భార్య. ఆమె నిండు సోలాలు. భర్త చనిపోయాడు, మరిది చనిపోయాడు, మందస్సం వెళ్ళిపోయింది, మామ చనిపోయిన ఆ వార్త విని ఆమె టెన్షన్ గురైపోయి ఆమె కూడా హార్ట్ అటాక్ లాగా వచ్చి కృంగిపోయింది. ఆమె నొప్పులు బయటపడి బిడ్డకి జన్మనిచ్చింది. జన్మనిస్తూ ఆమె గుడ్లు తేలేస్తుంది. మంత్రసాని అంటుంది, అమ్మమ్మ ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, నీకు మగబిడ్డకి జన్మనిచ్చావమ్మా అంటున్నది. ఇంకేం మగబిడ్డలే అమ్మా, ఇశ్రాయేల్లో నుంచి ప్రభావమే వెళ్ళిపోయింది కదా, ప్రభావం పోయేనే అంటూ వాడికి ప్రభావం పోయేనే అని పేరు పెట్టి చచ్చిపోయిందంట. ప్రభావం ఏం పేరు పెట్టింది కొడుక్కి? ప్రభావం పోయేనే. వారి భాషలో దాన్ని ఈకాబోదు. ఏం పేరు పెట్టింది? ఈకాబోదు అని పేరు పెట్టింది. ఈకాబోదు అని మాటకు అర్థము ప్రభావం పోయేను అని. ఆమె కూడా చనిపోయింది. ఇది ఆ కుటుంబంలో జరిగిన పరిస్థితి. ఫినేహాస్ భార్య, ఆమె పేరు రాయలేదులే. ఫినేహాస్ భార్య హోప్ని ఫినేహాస్ అని ఇద్దరున్నారు కొడుకులు. వాళ్ళు ఫినేహాస్ భార్య, వారికి ఈకాబోద్ అని పేరు పెట్టి ఆమె చనిపోయింది. సరే, ఈ పరిస్థితిలో ఉండగా ఫిలిష్తీయులు ఏం చేశారు? యుద్ధంలో విజయాన్ని సాధించారు. విజయాన్ని సాధించిన వాళ్ళు సంతోషం కనుక ఈ మందస్సు పెట్టి ఓడిపోయిన పారిపోయి అది వదిలేసిపోయారు. బంగారంతో దగదగదగ మెరుస్తుంది. ఆహా, ఎంత బంగారం పోసి కట్టారో, మేలిమి బంగారంతో పెట్టారు ఆ పెట్టిని. 2.5 మూర పొడవు, 1.5 మూర వెడల్పు, 1.5 మూర ఎత్తుంది పెట్టె. బాగా కర్రలు తగిలిచ్చున్నారు బాగా మోసుకొని వెళ్ళటానికి. పైన కరుణాపీఠం ఉంది, ఆ పైన 2 కెరూబులు ఉన్నాయి రెక్కల జాసి. అబ్బో భలే ఉందని అనుకొని ఆ మందసాన్ని వెంట పెట్టుకొని వెళ్ళిపోయారు.
ఎక్రోనులో యుద్ధం, అక్కడ వారికి ఎబెనేజర్లో యుద్ధం జరిగింది. ఎక్కడ జరిగిందండి? ఎబెనేజరులో యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగిన తర్వాత అక్కడి నుంచి వారు ఆ మందసాన్ని తీసుకొని నేరుగా తీసుకెళ్ళి వారు ఫిలిష్తీయుల ప్రాంతములో ఒక 5 ప్రముఖమైన పట్టణాలు ఉన్నాయి. ఆ పట్టణాల్లో ఒక పట్టణం పేరు అష్డోదు. అష్డోదు ఎబెనేజరు అనేది ఇశ్రాయేలు దేశములో ఉన్న ఒక ప్రదేశములో యుద్ధం జరిగింది. ఆడ మందసాన్ని వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు ఇశ్రాయేలు. ఈ మందసాన్ని వెంట పెట్టుకొని వీళ్ళకి వెళ్ళారు. వీరికి ఒక 5 ప్రముఖమైన నగరాలు ఉన్నది. అష్డోదు, అష్కెలోను, గాతు, గాజా, ఎక్రోను, ఒక 5 ముఖ్యమైన పట్టణాలు ఉన్నాయి వాళ్ళకి. ఈ 5 పట్టణాల్లో ఒక పట్టణము అష్డోదు. ఆ అష్డోదు పట్టణంలో ఒక పెద్ద దేవాలయం ఉంది వారికి, దాగోను దేవత గుడి. ఇది దేవునికి సంబంధించింది కదా అని చెప్పి ఆ మందస్థాన్ని తీసుకెళ్ళి ఆ దాగోను దేవత గుడిలో పెట్టారంట. గుడిలో పెట్టి వాళ్ళందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఇది దేవునిది, ఆ దేవుడు ఈ దేవుడు మాట్లాడుకుంటారు అనుకున్నారేమో పాపం అయ్యగారు. ఇశ్రాయేలు దేవుని యొక్క నిబంధన మందస్థాన్ని, సర్వసృష్టికర్త అయిన దేవుని యొక్క సన్నిధితో కూడిన ఆ మందస్థాన్ని ఆ దాగోను దేవత గుడిలో పెట్టి వెళ్ళారు. వాళ్ళకి తెలిసింది ఏంటంటే, సహజంగా మనోళ్ళు కూడా అంటారు కదా, అందరు దేవుళ్ళు సమానమే. మనం పేర్లు ఏదో మార్చుకున్నాం కానీ అన్ని దేవుళ్ళు అందరు దేవుళ్ళు సమానమే అంటూ ఉంటారు మనోళ్ళు కూడా. ఆ ఉద్దేశంతోనే ఆ కోణంలోనే వీళ్ళు కూడా ఆ దేవుని గుడిలో పెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి జరిగింది ఏంటంటే, తెల్లవారి వచ్చారు, మర్నాడు వచ్చారని పొద్దున్నే చూద్దామని. వచ్చేలకి మందసం ఆడుంది, దాగోను దేవత మందస్సు ముందు బోర్లుగా పడి ఉందంట. వీళ్ళకి గుండె జల్లు అంది. ఓ అమ్మ, ఏంటి మన దేవత మందస్సు ముందు బోర్లుగా పడి ఉంది అని కొంచెం ధైర్యం చేసి చల్లగా లేపి, ఏదో గాలికి ఎట్లా పడిందేమోలే అని సమర్థించుకొని లేపి చక్కగా నిలబెట్టి మరలా గుడికి తాళాలేసి ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మరలా మర్నాడు వచ్చారంట. మర్నాడు బయలుదేరి వచ్చేలకి ఈ దేవత ఎట్లా ఉందంటే, రెండో రోజు బోర్లుగా పడిపోయి తలకాయ తెగి అవతల పడిందంట. చేతులు రెండు తెగి అటు ఒకటి ఇటు ఒకటి పడి ఉన్నాయంట. మొండెం ఒకటే మిగిలిపోయింది. వాళ్ళకి ఇంకా గుండె జల్లు అంటమే కాదు, వణుకు పుట్టి చెమటలు పుట్టుకొచ్చినాయి. అమ్మో, మన దేవత ఈ దేవుని, ఇశ్రాయేలు దేవుని శక్తికి తట్టుకోలేకపోయినట్టుందిరా బాబోయ్, ఇదేంటి తెగిపోయింది, తలకాయ పడింది అని అందరూ బయట కాడు నుంచి గడగడ వణిగిపోతున్నారు. వణిగిపోయి ఇప్పుడు నిలబెడతానికి ధైర్యం చాలటంలా. నువ్వు బారా అంటున్నాడు, నేను పోతే నా తలకాయ దిగిపడిద్దావు, నేను బారు, నువ్వు అంటున్నాడు యువకుడు. అరే నా చేతులు దిగిపోతాయేమని వాడు అంటున్నాడు. ఇవుడు కూడా ధైర్యం చేసి లోపలికి రావటంలా.
సరే, ఇంకా మనకి మర్యాదగా ఉండదు, ఆ మందసాన్ని చల్లగా బయటికి తీయండిరా అన్నారు. మందసాన్ని బయటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ రోజు నుంచి నేటి వరకు, గ్రంథం రాసే రోజు వరకు ఆ దాగోను దేవత గుడిలో అడుగు పెట్టలేదంట వాళ్ళు. దాగోను దేవత గుడిలో అడుగు పెట్ట. చూడండి మాట చదవండి దయచేసి. దాగోను యాజకులేమి,
దాగోను గుడికి వచ్చువారేమి
యాజకులు కానీ గుడికి వచ్చే భక్తులు కానీ నేటి వరకు ఎవరును అష్డోదులో
నేటి వరకు ఎవరును అష్డోదులో దాగోను యొక్క గుడి గడపను త్రొక్కుటలేదు.
దాగోను యొక్క గుడి ప్రాంగణం తొక్కుట లేదు. ఏ ఊరది? ఏ ఊరమ్మా? గట్టిగా చెప్పాలి. అష్డోదు. అష్డోదులో ఏ గుడి ఉంది? దాగోను గుడి ఉంది. ఆ దాగోను గుడి గడప తొక్కటానికి కూడా ఎవరికి కూడా ధైర్యం చాల. యాజకులు కానీ, అంటే వారి పూజారులు కానీ, భక్తులు కానీ ఇంకా అడుగు పెట్టలా. సంవత్సరం తర్వాత పోయి చూస్తే ఎట్లుంటుంది చెప్పండి ఆ గుడి. 2 సంవత్సరాల తర్వాత పోయి చూస్తే ఎట్లుంటుంది చూడండి. పాడుపడిపోయి, బూజు పట్టిపోయి, మొండెం ఒక దగ్గర, తలకాయ ఒక దగ్గర, చేతులు ఒక దాన్ని ముట్టుకోవడానికి మా చేతులు పోతాయో మా తలకాయలు పోతాయని భయం వేస్తుంది. ఇక అందులో అడుగు పెట్టలా, అది ఒకవేళ పాడైన దిబ్బగా మారిపోయిందేమో. అలాంటి ఎన్ని చూసినా బుద్ధి మాత్రం మారదు. చాలామందికి జీవితాన్ని మార్చుకోరు, ఆలోచించరు. రాత్రి ఒకరోడు ఊటుకూరులో జ్ఞాపకార్థ కూటం జరుపుతుంటే ఆయన కుమారుడు సాక్ష్యం చెబుతున్నాడు. మా నాన్న పేరు రామచంద్రయ్య, ఒకప్పుడు మేము విగ్రహారాధికులమే. మా నాన్న మేమున్న ఇంటి పక్కన IT దగ్గర ఉన్నాము. వేరే వాళ్ళు వాక్యం చెప్పడానికి వచ్చారు పక్కింటి వాళ్ళకి, కలిసి ఉంటాము. ఆయన వచ్చి నీకు బాగా వాక్యం చెప్తానని చెప్పాడు కొంచెంసేపు. మరలా రెండోసారి వస్తున్నానని తెలిసి ముందుగానే ఎస్కేప్ అయ్యాడంట, మళ్ళీ ఏడబొట్టుకుంటాడని. మూడోసారి నాలుగోసారి ఎట్లా దొరికి వాక్యం చెప్పాడంట. ఆ వాక్యం చెప్పకముందు ఈయన ఎట్లా ఉండంటే బుక్ ఒకటి తీసుకొని శ్రీరామ రామ అనే పదాన్ని కోటి సార్లు రాశాడంట. ఎన్నిసార్లు? రామకోటి అంటారు. కోటి సార్లు అదే అంట ఆయన భక్తి. అట్లా ఉండేవాడు మా నాయన. ఆ సహోదరుడు వచ్చి వాక్యం చెప్పటం వలన నిజమేగా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. నిజదేవుడు ఎవరా అని ఆలోచించడం మొదలుపెట్టారు. తర్వాత మారు మనసు పొంది రక్షించబడి మరణం వరకు దేవుని కొరకు నమ్మకంగా జీవించాడు అన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలా ఆలోచించేవారు తక్కువైపోయారు. ఫిలిస్తీన్లు ఏం చేశారంటే, ఇప్పుడు వీరి దగ్గరికి వద్దాం కొంచెంసేపు. ఈ మందసాన్ని తీసుకొని ఊర్లోకి వెళ్ళారంట. ఊర్లోకి వెళ్ళి ఆడని సెంటర్లో పెట్టారేమో.
యెహోవా హస్తము వారి మీద భారముగా ఉందంట. ఇప్పుడు చదవండి 6వ వచనము.
అష్డోదు వారి మీద భారముగా ఉండెను.
అష్డోదు వారి మీద భారముగా ఉండినందున అష్డోదు వారిని,
అష్డోదు వారిని, దాని సరిహద్దులలో ఉన్న వారిని ఆయన గడ్డల రోగంతో మొత్తి
సరిహద్దుల్లో ఉన్న వారిని ఆయన గడ్డల రోగముతో మొత్తినందున వారిని హతము చేయగా.
వారిని హతము చేయగా.
ఇప్పుడు ఈ కరుణాహస్తము, ఈ దక్షిణ హస్తము, ఈ దేవుని హస్తము, యబ్బేజును ఆశీర్వదించిన హస్తము, ఇశ్రాయేలును విడిపించిన హస్తము, మేఘాలను ఆపి మనకు తోడుగా ఉన్న ఆ హస్తము ఇప్పుడు వారికి ఏమైపోయిందంట? భారముగా ఉండినందున ఈ హస్తం వారికి భారమైపోయింది, వారికి శాపంగా మారింది. రక్షించబడిన వారికి, మారు మనసు పొందిన వారికి దేవుని హస్తము ఆశీర్వాదకరంగా ఉంటుంది. మారు మనసు పొందకుండా, బ్రతుకును మార్చుకోకుండా దేవుని ఆశీర్వాదం కావాలనుకున్న వారికి అది భారంగా ఉండొచ్చు. ఒక్కొక్కసారి వారికి భారముగా ఉండినందున దేవుడు వారిని రహస్య స్థలాల్లో వారికి గడ్డల రోగం పెట్టాడంట. పురుషులకి, స్త్రీలకి, పెద్దలకి, పిల్లలకి అందరికి గడ్డలు లేసినాయి. పొట్టలో లేచినాయో, కాళ్ళకి లేచినాయో, అది గడ్డ, మెత్తడి గడ్డో ఏమంటారు, కండగడ్డో, క్యాన్సర్ గడ్డో, చెగ్గడ్డో, ఈ గడ్డలు లేసి గడ్డలతో విపరీతమైన బాధ, ఆ బాధ తట్టుకొని కొంతమంది చచ్చిపోయారంట. అప్పుడు వాళ్ళకి భయం వేసింది. యెహోవా హస్తము వారి మీద భారముగా ఉండినందున. దేవునికి వ్యతిరేకంగా మనం నడిపిస్తే ఆయన హస్తం మనకి భారంగా ఉంటుంది.